దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలను మనము గ్రహించి ఆ రకంగా ముందుకు సాగాలని ప్రేమతో మనవిస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మరి మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక మాటను మనము చూద్దాం. రెండవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకుంటున్నాం. దైవ భక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. అక్కడ స్త్రీల గురించి రాయబడినప్పటికీ మరి పురుషులైనా స్త్రీలైనా ప్రతి ఒక్కరూ సత్క్రియలు అనేటువంటి అలంకారం చేత మనము ధరించుకొని ఉండాలి. సత్క్రియలను ధరించుకోవాలి అనే సంగతులను అక్కడ మనం చూస్తున్నాం. మన అలంకరణ సత్క్రియలతో కూడినదిగా ఉండాలనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. చిన్న ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, ఏ అలంకరణ మాకు కావాలో ఆ అలంకరణ మేము ధరించుకొని మిమ్మల్ని మహిమపరచునట్లు సహాయం చూపండి. వాక్యం వింటున్న నీ బిడ్డలో ఆత్మ కార్యమును జరిగించి మహిమ ఘనత ప్రభావాలను పొందుకోమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన వారలారా, ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు మరి మనం చూస్తుంటున్నాం ఆత్మీయ అలంకరణ. ఏ అలంకరణ ఇక్కడ మనం చూస్తున్నాం? మనము దైవ భక్తి గలవారమని చెప్పుకొనున్నట్లు, దానికి తగ్గట్లు మనం జీవించినట్లు ఏం చేయాలంటే సత్క్రియలు సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకోవాలి అనే సంగతులు మనం చూస్తున్నాం. సత్క్రియల చేత మనము సత్క్రియలను మనం అలంకరించుకోవాలి, అనగా ధరించుకోవాలి, సత్క్రియలను ధరించుకోవాలి అనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. సత్క్రియలు ఆ కలిగి ఉంటకే మనము ఉన్నాము అనే సంగతులు ఆ రెండవ మరి ఆ యొక్క తీతు పత్రిక రెండవ అధ్యాయంలో ఆ మాట మనం గమనిస్తాం. చూడండి, తీతు పత్రిక తీతు పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగులో మనం చూసినట్లయితే, ఆయన సమస్త దుర్నీతి నుండి సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన్ను సొత్తుగా చేసుకున్నట్టుకు తన్ను తానే మన కొరకు అప్పగించుకొనును, అర్పించుకొనును అనే సంగతులను ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక సత్క్రియల యందు మనము ఎలా ఉండాలట? ఆసక్తి కలిగి ఉండాలి. సత్క్రియల యందు సత్క్రియలు చేయుటకు మనం ఆసక్తి కలిగి ఉండాలనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. సత్క్రియల యందు శ్రద్ధ కలిగి ఉండాలని అదే మరి తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తున్నాం. ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు మనస్సుండాలి అనే సంగతులు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక సత్క్రియలను మనము ధరించుకోవాలి అలంకరణగా. సత్క్రియలు చేయటానికి ఆసక్తి కలిగి ఉండాలి. సత్క్రియల యందు శ్రద్ధ కలిగి ఉండాలి. సత్క్రియలు కనుక క్రియలు లేని జీవితము మృతము అనే సంగతులు మరి యాకోబు పత్రిక రెండు పదిహేడులో మనం చూస్తున్నాం. క్రియలు లేని ఆ యొక్క విశ్వాసము మృతము కనుక క్రియలు కనుక ఆ యొక్క సత్క్రియలు అనగా మంచి క్రియలు, ప్రభు సన్నిధిలో క్రియలు అనగా పనులు కనుక ఆ మంచి పనుల చేత మనలను మనము అలంకరించుకోవాలి. అది ప్రభుకు ఇష్టమైనది అనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక సత్క్రియల చేత మనల్ని మనము అలంకరించుకొని ప్రభును మహిమపరచాలనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. రెండవదిగా మరి మనం చూస్తున్నట్లయితే మొదటి పేతురు మూడవ అధ్యాయము నాలుగులో మనం చూసినట్లయితే సాధువైనట్టు మృదువైనటువంటి గుణమును మనము ధరించుకోవాలి అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. మృదువైన గుణమును ధరించుకోవాలి అనే సంగతును అక్కడ మనం చూస్తున్నాం. ఒకటి సత్క్రియల చేత మనము అలంకరించుకోవాలి అని చూస్తుంటున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే మృదువైన మంచి గుణమును ధరించుకొనవలసిన అవసరత ఉంది అని చూస్తున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే అదే మరి మొదటి పేతురు ఐదులో చూసినట్లయితే లోబడే స్వభావమును ధరించుకోవాలి. లోబడుట అనే అలంకరణమును మనం ధరించుకోవాలని ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి అలంకరణ ప్రభు మెచ్చుకునేవాడుగున్నాడు, ప్రభుకు ఇష్టమై ఉంటుండగా అలాంటి అలంకరణ వాక్యం వింటున్న నీవు నేను ధరించుకుందాం. సత్క్రియల చేత ధరించుకుందాం, మంచి పనుల చేత ధరించుకుందాం. ఏమిటి ఆ మంచి పనులంటే ప్రార్థన చేయటము మంచి పని. రెండవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తాము, ఇది మంచిది మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైనది. ఇది అనుకూలమైనది రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేసే పని మంచి పని.
ఆరాధన చేసేది మంచి పని, ఇతరులకు సహాయం చేసేది మంచి పని. కనుక ఈ యొక్క మంచి పనుల చేత, మంచి క్రియల చేత మనల్ని మనం అలంకరించుకునే వారంగా ఉండాలని చూస్తున్నాం. మృదువైన గుణమును ధరించుకునే వారంగా ఉండాలని మనం చూస్తున్నాం. లోబడే తత్వమును ధరించుకొని ఉండే వారంగా ఉండాలని ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. మాత్రమే కాకుండా అదే మరి మొదటి పేతురు ఐదు ఐదులో మనం చూస్తున్నట్లయితే దీన మనస్సు అనే వస్త్రమును మనం ధరించుకోవాలి అనే సంగతును అక్కడ మనం చూస్తున్నాం. దీన మనస్సు చేత మనము అలంకరించుకోవాలనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. చూడండి, మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఐదవ వచనం, దీన మనస్సును వస్త్రమును ధరించుకొని మిమ్మును మీరు అలంకరించుకునుడి అనే విషయాన్ని అక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక సత్క్రియల చేత అనగా మంచి క్రియల చేత, మంచి పనుల చేత మనల్ని మనము అలంకరణ చేసుకోవాలి. అదిగో మృదువైన గుణమును ధరించుకోవాలి, లోబడే స్వభావమును ధరించుకోవాలి, దీన మనస్సును అనగా తగ్గింపును మనం ధరించుకోవాలని నాలుగవదిగా మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం చూస్తున్నట్లయితే ఆ ప్రియ ప్రభు మనకిచ్చే రక్షణను మనం ధరించుకోవాలని సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. నూట మరి నలభై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూస్తున్నట్లయితే, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కనుక దీనులను, దీనులంటే ప్రియ ప్రభుకు ఎంతో ఇష్టం. కనుక ఆ అలాంటి వారిని తన రక్షణతో ప్రియ ప్రభు అలంకరించేవాడుగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, మన ఆత్మీయ జీవితంలో మరి మన అలంకరణ ఎలా ఉండాలంటే అదిగో వాక్యంలో మనం చూసాము, మన అలంకరణ సత్క్రియల చేత మనం అలంకరించుకోవాలి, మంచి పనుల చేత మనల్ని మనం అలంకరించుకోవాలి అనే సంగతులు చూస్తున్నాం. మృదువైన స్వభావమును ధరించుకోవాలి అలంకరణగా చూస్తున్నాం. లోబడే తత్వమును ధరించుకోవాలి అలంకరణగా అనే సంగతులు మనం చూస్తున్నాం. దీనత్వమును, తగ్గింపును ధరించుకోవాలి అనే సంగతులు మనం చూస్తున్నాం. దేవుడిచ్చే రక్షణను ధరించుకోవాలనే సంగతులు మనం చూసాం. కాబట్టి ఆ రీతిగా మరి అలాంటి అలంకరణలు మనం ధరించుకుని ప్రభుకు ఇష్టంగా జీవిస్తూ ప్రభుచ్చే దీవెనలు ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. God bless you. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.